ఒక సెలబ్రిటీకి 25 ఏళ్ల వయసు రాగానే పెళ్లి గురించి ఆరాలు మొదలవుతాయి. ఎక్కడికెళ్ళినా దాని గురించి మీడియా వాళ్ళు ప్రశ్నిస్తారు. పెళ్లి చేసుకుని కొన్ని నెలలు గడవగానే ఇక సంతానం మీదకి ఫోకస్ మళ్లుతుంది. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటూ ప్రశ్నలు సంధిస్తారు. రామ్ చరణ్కు కూడా కొంతకాలంగా ఇలాంటి ప్రశ్నలే ఎదురవుతున్నాయి. ఉపాసనను అతను పెళ్లాడి 4 ఏళ్లు దాటిపోవడంతో మీడియాలో పిల్లల గురించి చర్చ నడుస్తోంది. ఈ మధ్య రామ్ చరణ్ తన ఇంటిని రీడిజైన్ చేయించడానికి రెడీ అవుతున్న నేపథ్యంలో అతడి ఇంట్లోకి కొత్త మెంబర్ రాబోతున్నారని, అందుకే ఈ మార్పులని మీడియాలో ఓ ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో తన తండ్రి మీద రాసిన పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న చరణ్కు ఈ విషయమై ప్రశ్నలు ఎదురయ్యాయి. దీనిపై అతను స్పందిస్తూ, అలాంటిదేమీ లేదు, ఈ మార్పులు మామూలుగా చేస్తున్నవే. నన్ను నేను ఇంకా పిల్లాడిగానే భావిస్తున్నా. ఇక పిల్లల్ని ఎక్కడికంటాను? నేను పెద్దవాడయ్యానని ఫీల్ అయినప్పుడు సంతానం గురించి ఆలోచిస్తా అన్నాడు. ఇక ఇంటిని రీడిజైన్ చేయడం గురించి మాట్లాడుతూ, 15 ఏళ్ల తర్వాత ఈ మార్పులు చేస్తున్నాం. దీని గురించి నాన్నగారు కూడా ఉపాసనతో మాట్లాడారు. ప్రస్తుత ట్రెండ్కు తగ్గట్లుగా మార్పులు చేస్తున్నాం. నా టేస్ట్కు తగ్గట్లుగా ఇంటిని డిజైన్ చేయించుకుంటున్నా అని రామ్ చరణ్ తెలిపాడు.